వినియోగదారుల సహకారంతోనే వ్యాపారులు లాభాల బాటలో కొనసాగుతున్నారని శ్రీనిధి షాపింగ్ మాల్ యజమాని గజవాడ నాగరాజు అన్నారు. వేములవాడ పట్టణంలోని శ్రీనిధి షాపింగ్ మాల్ ఐదవ వార్షికోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షాపింగ్ మాల్ ప్రారంభించి ఐదు సంవత్సరాల్లో వినియోగదారులు ఎంతో సహకరించారని, వినియోగదారుల సహకారంతోనే ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామని అన్నారు. శ్రీనిధి షాపింగ్ మాల్ కస్టమర్లకు కృతజ్ఞతలు తెలిపారు.
కావాలని కూల్ కేక్ చేస్తారు కదా అన్న, కావాలని కూల్ కేక్ చేసి మనుషులే. ప్రజ పట్టణ ప్రజలకి మరియు పరిసర గ్రామాల ప్రజలకి మా శ్రీనిధి షాపింగ్ మాల్ తరఫున నమస్సుమాంజలి. మా శ్రీనిధి సంవ షాపింగ్ మాల్ ఐదవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా శుభాకాంక్షలు. మీ అందరి సహకారంతో ఎప్పటికీ ఇట్లే ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం.
వేములవాడ పట్టణ ప్రజలకు, పరిసర గ్రామ ప్రజలకు, మాకు సహకరిస్తున్న కస్టమర్లకు మరియు మా శ్రేయోభిలాషులకు అందరికీ కూడా శ్రీనిధి షాపింగ్ మాల్ తరపున శుభాకాంక్షలు. ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఎన్నో ప్రత్యేకమైన ఆఫర్లు, ప్రత్యేకమైన డిజైన్లు మీ కొరకు లభిస్తున్నవి.